నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం ములక్కాయలు వేసి పప్పు పులుసును అయితే ప్రిపేర్ చేశానండి. మన ఛానల్ నుంచి నేనే పప్పు పులుసు చేశాను. వీడియో పెట్టే ముందు ఒకసారి టేస్ట్ చూసి మీకు చెప్తానండి ఎలా ఉంది అనేది. అదిగోండి పప్పు పులుసు. ఈరోజు నా లంచ్ ఏంటంటే ములక్కాయలు వేసిన పప్పు పులుసు, చికెన్ ఫ్రై, ఒక ఎగ్. ఇదండి నా లంచ్ ఈరోజు. మీరు కూడా మీ లంచ్ని ఎలా ఎంజాయ్ చేశారు, మీ లంచ్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నారు అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. లంచ్ని స్పెషల్గా ప్రిపేర్ చేసుకోండి అబ్బా. డిన్నర్ని ఎలా చేసుకున్నా కూడా లంచ్ని మాత్రం స్పెషల్గా చేసుకోండి. ఇప్పుడైతే చూడండి నేను ఎలా తింటున్నానో. పప్పు పులుసు, ములక్కాయలు వేసి పప్పు పులుసుని అయితే చేశానండి. సూపర్ టేస్ట్గా ఉంది అసలు. తింటుంటే అయితే అసలు ఇవన్నీ ఏం అక్కర్లేదండి. ఈ చికెను ఎగ్గు అక్కర్లేదు. ఉట్టి ఈ ఇదిగోండి ఈ పప్పులు చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. దాంట్లో ములక్కాయలు కూడా యాడ్ చేశాను నేను. ఒకసారి నా వీడియో అయితే నేను మీకు పెడతానండి, ఎలా ఉంది అనేది ఒక్కసారి అయితే చూడండి. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఆ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి మీ లంచ్ని. చూసారు కదా, సూపర్ టేస్ట్గా ఉందండి పప్పు పులుసు. దాన్ని ఎలా తయారు చేయాలి అనేది అయితే మీకు నేను చెప్తాను ఇప్పుడు. ఇదిగోండి ఇదిగోండి పప్పు తీసుకున్నాను. ఒక గ్లాస్ పప్పు తీసుకొని కొంచెంసేపు నానబెట్టి కుక్కర్లో అయితే ఉడకపెడుతున్నానండి. ములక్కాయలు మంచిగా ఉడికితే, పప్పులో ఉడికితే చాలా బాగుంటుంది కదా అని చెప్పి నేను ఏం చేశానంటే ములక్కాయలు కూడా పప్పులోనే వేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు కూడా నేను ఉడకబెట్టానన్నమాట. ఇదిగోండి ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేశాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసిన వీడియో కొంచెం స్కిప్ అయిందండి, కాబట్టి మీరు సాల్ట్ కూడా వేసుకోండి. పసుపు కూడా ఒక పావు స్పూన్ వేసుకోండి. పచ్చిమిరకాయలు ఒక రెండు వేసుకోండి, అంతేనండి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మీరు లిడ్ క్లోజ్ చేసి టూ విజిల్స్ వచ్చే వరకు కూడా మీరు ఉడకనివ్వండి పప్పుని. ఇదిగోండి ఇట్లా మీరు పప్పునైతే టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. టూ విజిల్స్ చాలండి, లేకపోతే మనకి మెత్తగా అయిపోతుంది, మీకు పప్పు మెత్తగా అయిపోతుంది, ములక్కాయలు కూడా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసు కుక్కర్ కానీ మన పాన్ మీరు దేంట్లో పప్పు చేయాలనుకున్నారా అది తీసుకోండి. దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఈ విధంగా తాలింపు గింజలు వేసుకొని వేయించండి. పప్పులుసు పప్పులుసు అనేది నెల్లూరు స్పెషల్ అండి. అది నెల్లూరులో ఎక్కువగా పప్పులుసు చేసుకుంటూ ఉంటారు. మనమైతే పప్పు చారు అంటూ ఉంటాం. మనం అందరం తెలంగాణ, ఆంధ్ర అందరూ కూడా మనం పప్పు చారు, పప్పు అంటూ ఉంటాం కదా. ఈ వీళ్ళు నెల్లూరు వాళ్ళు మాత్రం పప్పులుసు అంటారండి. ఆ పద్ధతిలో వాళ్ళ పద్ధతిలో అయితే మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడైతే తాలింపు గింజలు వేగిన తర్వాత ఉల్లిపాయ, ఒక మూడు టమాటాలు, కరివేపాకు వేసి అయితే మనం తాలింపు వేయించుకుంటున్నామండి.
వెల్లుల్లిపాయలు కూడా ఒక నాలుగు వేయండి. ఇట్లయితే మొత్తాన్ని కూడా వేయించండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం పసుపు కూడా కొంచెం వేసుకున్నాం. మనం పప్పులో కూడా పసుపు వేసామండి. ఇప్పుడు దీంట్లో కూడా పసుపు వేస్తున్నాము. కారం కారం ఎంత వేయాలి అంటే ఒక పెద్ద టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ వరకు వేయండి. కారం కూడా కొంచెంమంది ఎక్కువ తింటారు, కొంచెంమంది చాలా తక్కువ తింటారండి. పిల్లలు ఉన్న ఇల్లు ఉంటాయి కదా, వాళ్ళు కొంచెం ఒక ఇలా టేబుల్ స్పూన్ వేసుకోండి. లేదంటే మేము కారం ఎక్కువ తింటామంటే రెండు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే మీరు వేగిన తర్వాత చింతపండు ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఇలా పులుసు తీసుకొని ఆ పులుసుని దీంట్లో యాడ్ చేసేద్దామండి. నేనైతే ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకొని ఈ విధంగా పోసానండి. ఇదిగోండి, ఇప్పుడు చింతపండు నీళ్ళు అయితే మనకు మరుగుతున్నాయి. ఇప్పుడు కొత్తిమీరతో మనం వేసుకుందామండి. కొత్తిమీరతో కూడా మరిగితే చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేసి మరగనివ్వండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పు ములక్కాయలు అన్నీ యాడ్ చేసేయండి దీంట్లో. చాలా ఈజీగా ఉంది కదండి పప్పు పులుసు. పప్పు పులుసుని మీరు ఇలా చేసుకొని తిన్నారంటే మాత్రం చాలా బాగుంటుంది. నెల్లూరు స్టైల్లో పప్పు పులుసు, ఆంధ్ర స్టైల్లో పప్పు చారు, తెలంగాణ స్టైల్లో పప్పు, ఇలా అనేక రకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. మనం మనం కూడా మనం పప్పులు చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు పప్పులుసే అందామండి. నెల్లూరు స్టైల్లోనే మనం చేసాము ఇప్పుడు ఇది. మీరు కూడా ఈ విధంగా అయితే చేసుకోండి, ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీని పక్కన ఏమున్నా కూడా ఇంకా పనికిరావండి, అంత బాగుంటుంది ఇది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. పప్పులుసు ఇలా కొంచెం మరగనివ్వండి. సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసుకోండి. చూసారు కదా, కమ్మగా ఉంటుందండి. మనం అందులో ములక్కాయలు కూడా వేసాం పప్పులుసులో. అబ్బో అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా ఈ పప్పులుసుని ఇలా తయారు చేసుకోండి మీరు. నెల్లూరు స్పెషల్ పప్పులుసు గుమ గుమలాడిపోతుందండి. మనం ఏం వేయిపోయినా కూడా దాన్ని గుమ గుమ అంత బాగుందండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ పప్పులుసుని అయితే మీరు తయారు చేసుకోండి. ఇదిగోండి, పప్పు మరుగుతుంది మనకి. ఒక్క మనకు ఐదు నిమిషాలు ఇలా మరిగితేనే మనకి చింతపండు అంతా మరిగి చాలా బాగుంటుంది పప్పు, కొంచెం చిక్కబడుతుంది కూడా అండి. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ సేఫ్గా ఉన్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఇదిగోండి, ఇప్పుడైతే మాత్రం పప్పులుసు అయిపోయిందండి. మనం ఇంకా స్టవ్ తీసేద్దామా? మరి స్టవ్ తీసేసుకుందాం, పప్పులుసుని ఎంజాయ్ చేద్దామండి. సూపర్ టేస్ట్గా ఉండే పప్పులుసు చూసారు కదా నేను ఎలా తిన్నానో. దీంట్లో నేను చికెన్ నంచుకొని తిన్నానండి, ఎగ్ కూడా తిన్నాను. మీ దగ్గర చికెన్ లేకపోతే ఎగ్ వేసుకోండి, ఎగ్ అందరి దగ్గర ఉంటుంది కదా. లేదు చికెన్ కూడా వేసుకుంటారంటే చికెన్ కూడా వేసుకోండి. నేను ముందు వీడియోలో ఎలా తిన్నానో మీరు కూడా అలా తినండి. సూపర్ టేస్ట్గా ఉండే నెల్లూరు స్పెషల్ ములకాయ పప్పులుసు అయితే నేను ఇప్పుడు రెడీ చేశానండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ విధంగా అయితే పప్పులుసుని అయితే ప్రిపేర్ చేసుకోండి.
మ్మ్. చూసారు కదా, ఈజీ కదా. Thank you అండి. Thank you watching my video. Bye bye.